కృపాభరితుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. గత రాత్రి మీ బిడ్డలందరినీ నీ కృపచాటున భద్రపరిచారు, బలపరిచారు, నీ సన్నిధి వారి మీద ఉంచారు. తండ్రి, మీరు మాకు చాలిన దేవుడవు. తండ్రి, మీ బిడ్డల్ని పరిపాలిస్తున్నటువంటి శత్రువుల్ని నాయన, రోగము, పేదరికము, రుణబాధలు తండ్రి ఎన్నో వాటన్నింటి నుండి బిడ్డలకు విడుదల మీరు దయచేసినందుకు వేలాది వేల స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను. నీ కాపుదల దయచేయండి స్వామి, నీ భద్రత దయచేయండి తండ్రి. నీ కనికరం చేత మా ప్రభ వారిని ముట్టి మీరే వారి పట్ల కార్యాలు జరిగించండి. మీ బిడ్డలమైన మేము శారీరకంగా బలహీనులం, ఆత్మలో బలవంతులుగా నిలబడుటకు సహాయం చేయండి. నా ప్రభువు నా ప్రక్కన నిలిచి ఉన్నాడు. సింహము నోట నుండి నేను తప్పించబడ్డాను. అన్యజనులందరూ సువార్త సంపూర్ణముగా విను నిమిత్తమును అని పౌలు గారు చెప్పినట్లు ప్రభా, నా ప్రక్కన మీరు నిలిచి ఉండండి స్వామి. నిలిచి మమ్మల్ని బలపరచండి. మీరు కార్యము జరిగించుమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. సెప్టెంబర్ మాసం 18వ తారీఖు 2025 గురువారం, రెండవ దినవృత్తాంతాలు 22వ అధ్యాయం. అరబీయులతో కూడా దండు విడిచిన చోటికి వచ్చిన వారు పెద్దవారిని అందరినీ చంపిరి గనుక యెరూషలేము కాపురస్తులు అతని కడగొట్టు కుమారుడైన అహజ్యాను అతనికి బదులుగా రాజును చేసిరి. ఈ ప్రకారము యూదా రాజుకు యెహోరాము కుమారుడైన అహజ్యా రాజ్యము నొందెను. అహజ్యా ఏలనారంభించినప్పుడు 42 ఏండ్ల వాడై యెరూషలేములో ఒక సంవత్సరము ఏలాడు. అతని తల్లి ఒమ్రీ కుమార్తె, ఆమె పేరు అతల్య. దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను గనుక అతడును అహాబు సంతతి వారి మార్గములందు నడుచెను. అహాబు సంతతి వారి వలెనే అతడు యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. అతని తండ్రి మరణమైన తరువాత వారు అతనికి ఆలోచన కర్తలైరి.
అతని నాశనమును నాకు కారకులైరి. వారి ఆలోచన చొప్పున అతడు ప్రవర్తించి రామోత్ గిలాదులో సిరియా రాజైన హజాయేలుతో యుద్ధము చేయుటకై అహాబు కుమారుడైన ఇశ్రాయేలు రాజుకు యెహోరాముతో కూడా పోయాడు. సిరియనుల చేత యెహోరామున గాయములు తగిలెను. సిరియా రాజైన హజాయేలుతో తాను రామాలో చేసిన యుద్ధమునందు తనకు తగిలిన గాయములను బాగు చేసుకొనుటకై అతడు యెజ్రెయేలునకు మరలా వచ్చాడు. అహాబు కుమారుడైన యెహోరాము రోగి అయి ఉన్నాడని విని యూదా రాజైన యెహోరాము కుమారుడగు అహజ్యా అతని దర్శించుటకై యెజ్రెయేలునకు పోయాడు. యెహోరాము నొద్ద అతడు వచ్చుట చేత దేవుని వలన అతనికి కలిగిన నాశము కలిగాను. ప్రియులారా, ఎట్లనగా అతడు వచ్చినప్పుడు అహాబు సంతతి వారిని నిర్మూలము చేయుటకై యెహోవా అభిషేకించిన నింషి కుమారుడైన యెహూ మీదికి అతడు యెహోరాముతో కూడా పోగా, యెహూ అహాబు సంతతి వారి మీద తీర్పు తీర్చుటకై వచ్చినప్పుడు అతడు యూదావారి అధిపతులను అహన్యాకు పరిచారకులనుగానున్న అహజ్యా సహోదరుల కుమారులను చూచి వారిని హతము చేసెను. అతడు అహజ్యాను వెదికాను. అతడు షోమ్రోనులో దాగి ఉండగా వారు అతని పట్టుకొని యెహూనొద్దకు తీసుకొని వచ్చిరి. వారు అతని చంపిన తరువాత అతడు యెహోవాను హృదయపూర్వకముగా వెదికిన యెహోషాపాతు కుమారుడు గదా అనుకుని అతనిని పాతిపెట్టిరి. కాగా రాజ్యమేలుటకు అహజ్యా ఇంటివారు ఇక ఎవరునూ లేకపోయిరి. అహజ్యా తల్లి అయిన అతల్య తన కుమారుడు చనిపోయానని వినినప్పుడు ఆమె లేచి యూదావారి సంబంధులకు రాజవంశపు వారినందరినీ హతము చేశాది. అయితే రాజునకు కుమార్తె అయిన యెహోషాపాతు అహజ్యా కుమారుడైన యోవాషును హతులైన రాజకుమారులలో నుండి దొంగిలించి అతనిని అతని దాదిని ఒక పడకటింటిలో ఉంచాను.
యెహోరాము రాజు తన కుమార్తె అయిన యెహోయాదా అను యాజకుని భార్యయునైన యెహోషాబతు అతల్యాకు కనబడకుండా అతని దాచిపెట్టెను గనుక ఆమె అతని చంపలేకపోయెను. ఈ యెహోషాబతు అహజ్యాకు సహోదరి. 6 సంవత్సరములు అతడు వారితో కూడా దేవుని మందిరంలో దాసబడి ఉండెను. ఆ కాలమున అతల్య దేశమును పాలించాది. 23వ అధ్యాయం. అంతటా 7వ సంవత్సరమందు యెహోయాదా ధైర్యము తెచ్చుకుని శతాధిపతులతోనూ యెరోహాము కుమారుడైన అజర్యాతోనూ యెహోహానాను కుమారుడైన ఇష్మాయేలుతోనూ ఓబేదు కుమారుడైన అజర్యాతోనూ ఆదాయాసు కుమారుడైన మయషేయాతోనూ జిక్రీ కుమారుడైన ఎలీషా పాతుతో నిబంధన చేయగా, వారు యూదా దేశమంతటను సంచరించి యూదా వారి పట్టణములన్నిటిలో నుండి లేవీయులను ఇశ్రాయేలీయుల పితరుల ఇండ్ల పెద్దలైన వారిని సమకూర్చి యెరూషలేమునకు తోడుకొని వచ్చిరి. జనులందరూ సమాజముగా కూడి దేవుని మందిరములో రాజుతో నిబంధన చేసుకునినప్పుడు అతడు వారితో ఇట్లనెను, యెహోవా దావీదు కుమారులను గూర్చి ఇచ్చిన సెలవు చొప్పున రాజకుమారుడు రాజ్య మేలవలెను. కాబట్టి మీరు చేయవలసినదేమనగా, మీలో యాజకులైన వారేమి లేవీయులైన వారేమి విశ్రాంతి దినమున లోపల ప్రవేశించువారు 3 భాగములై ఒక భాగము ద్వారపాలకులుగా ఉండవలెను, ఒక భాగము రాజునొద్ద ఉండవలెను, ఒక భాగము పునాది గుమ్మమునొద్ద ఉండవలెను. జనులందరూ యెహోవా మందిరపు ఆవరణములలో ఉండవలెను. యాజకులు లేవీయులు పరిచారము చేయువారును తప్ప యెహోవా మందిరము లోపలికి మరి ఎవరునూ రాకూడదు. వారు ప్రతిష్ఠించబడిన వారు గనుక వారు లోపలికి రావచ్చును గాని జనులందరూ యెహోవా ఇచ్చిన ఆజ్ఞ చొప్పున బయట ఉండవలెను. లేవీయులందరూ తమ తమ ఆయుధములను చేతపట్టుకుని రాజు చుట్టూను ఉండవలెను. మందిరము లోపలికి మరి ఎవరైనను వచ్చిన ఎడల ఆ వచ్చిన వారికి మరణశిక్ష విధించుడి.
రాజు లోపలికి వచ్చినప్పుడేమి, బయటికి వెళ్ళినప్పుడేమి మీరు అతనితో కూడా ఉండాలి. కాబట్టి లేవీయులను యూదావారందరూ యాజకుడైన యెహోయాదా ఆజ్ఞ అంతటి ప్రకారము చేసిరి. యాజకుడైన యెహోయాదా వంతుల వారికి సెలవీయలేదు గనుక ప్రతివాడు విశ్రాంతి దినమున బయటికి వెళ్ళవలసిన తన వారిని, ఆ దినమున లోపలికి రావలసిన తన వారిని తీసుకొని వచ్చెను. మరియు యాజకుడైన యెహోయాదా దేవుని మందిరమందు రాజైన దావీదు ఉంచిన బల్లెములను, కేడెములను, డాళ్లను శతాధిపతులకు అప్పగించాడు. అతడు ఆయుధముల చేత పట్టుకుని జనులందరినీ మందిరపు కుడివైపు నుండి ఎడమవైపున వరకు బలిపీఠము ప్రక్కను, మందిరము ప్రక్కను, రాజు చుట్టూను ఉంచెను. అప్పుడు వారు రాజకుమారుని బయటికి తోడుకొని వచ్చి అతని మీద కిరీటం ఉంచి ధర్మశాస్త్ర గ్రంథమును అతని చేతికిచ్చి అతనికి పట్టాభిషేకము చేసిరి. యెహోయాదాయును అతని కుమారులను అతనిని అభిషేకించి రాజు చిరంజీవి అగునుగాక అని చెప్పారు. పరుగులెత్తుచూ రాజును కొనియాడుచూ ఉన్న జనులు చేయు ధ్వని అతల్య విని యెహోవా మందిరమందున్న జనుల యొద్దకు వచ్చి ప్రవేశ స్థలము దగ్గర నున్న అతనికి ఏర్పాటైన స్తంభమునొద్ద రాజు నిలువబడి ఉండుటయు, అధిపతులను బూరలు ఊదువారును రాజునొద్ద నుండుటయు, దేశపు జనులందరూ సంతోషించుచు బూరలతో నాదములతో చేయుచుండుటయు, గాయకులను వాద్యములతో స్తుతి పాటలు పాడుచుండుటయు చూచి వస్త్రములు చింపుకొని ద్రోహము ద్రోహమని అరిచాది. అప్పుడు యాజకుడైన యెహోయాదా, యెహోవా మందిరములో ఆమెను చంపవలదు, ఆమెను పంక్తుల అవతలకు వెళ్ళవేసి ఆమె పక్షమున పూను వారిని కత్తి చేత చంపుడని సైన్యము మీదనున్న శతాధిపతులకు ఆజ్ఞ ఇచ్చెను. కాబట్టి వారు ఆమెకు దారి ఇచ్చి రాజు నగరు నొద్దనున్న గుర్రపు గుమ్మము యొక్క ప్రవేశ స్థలమునకు ఆమె వచ్చినప్పుడు వారు ఆమెని అక్కడ చంపిరి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. అతల్య చనిపోయాది. 15వ వచనం.